జై గురుదత్త, శ్రీ గురుదత్త. మన తెలుగు భాషలో ఉత్తమ స్థాయి కవిత్వం రాసిన కవుల్లో శ్రీకృష్ణదేవరాయలు ఎప్పుడు ఎప్పుడు కూడా పై వరుసలోనే ఉంటారు. అంటే మనకి శ్రీకృష్ణదేవరాయలు ఒక రాజుగానే అందరికీ తెలుసు, కానీ ఆయనలో ఒక కవి కూడా దాగి ఉన్నాడు. కానీ ఆయన కవిత్వం ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే చాలా కష్టంగా ఉంటుందని భాషాభిమానులు అనుకుంటూ ఉంటారు. తెలుగు నేర్చుకునేందుకు గట్టి ప్రయత్నాలు, అవకాశాలు లేని కాలంలో సామాన్యులకు ప్రాచీన కవిత్వం సర్వం పాషాణపాకమే అయింది. ఆ మాటకొస్తే ఆధునిక కవిత్వం వాళ్లకు పరభాషాప్రాయమే. పీచు మిఠాయి మాత్రమే తినడానికి అలవడితే లడ్డూలో బూందీ కూడా ఇనుపు గుగ్గిళ్ళలాగే అనిపిస్తాయేమో. నిజానికి ఈయన రాసినటువంటి పద్యాల్లో చాలా కష్టమైంది ఆముక్తమాల్యాదలో ఒక పద్యం ఉంది. ఆముక్తమాల్యాద అంతట్లో కల్లా ఒక పద్యం చాలా కష్టమైన పద్యం అని అనుకుంటూ ఉంటారు. కఠిన శబ్దాలతో ముందు భయపెట్టినా అద్భుతమైన భావనలు, అలంకారాల వల్ల అర్థమైన తర్వాత ఓహో చాలా బాగుంది ఈ పద్యం అనిపిస్తుంది. చదవటానికి సులువుగా శ్రావ్యంగా ఉండదు, కానీ భావగాంభీర్యము, కవితా చమత్కారం మాత్రం చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఓహో అంటారు ఆ పద్యం విన్నట్లయితే. ఏమిటి ఆ పద్యం అనేది ముందు మనం చూద్దాం. ఖనటత్పయోబ్ధి వీక్ష రసాతలాన్యోన్య పిండీకృతాంగ భీతాండజములు ధృతకులాయార్థఖండిత సమల్లవరూప చరణాంతిక భ్రమత్తరువరములు గణగుహాఘటిత ఝూంకరణలోకైక ద్విదిందిబీకృత మేరుమందరములు చటుల జంపాతరస్వనగరీ విపరీత పాతితాసాకోణ పరిభృడములు ప్రబలతర బాడబీకృత ఇరమ్మదములు భాస్వర ఇరమ్మదీకృత బాడబములు పతక సమ్రాట్ పతత్ర ప్రభంజనములు వృజిగ తూలో వృజిన తూలోగముల తూల విసరుగాత. మరొకసారి, ఖనటత్పయోబ్ధి వీక్ష రసాతలాన్యోన్య పిండీకృతాంగ భీతాండజములు ధృతకులాయార్థఖండిత సమల్లవరూప చరణాంతిక భ్రమత్తరువరములు గణగుహాఘటిత ఝూంకరణలోకైక ద్విదుందిబీకృత మేరుమందరములు చటుల జంపాతరస్వనగరీ విపరీత పాతితాసాకోణ పరిభృడములు ప్రబలతర బాడబీకృత ఇరమ్మదములు భాస్వర ఇరమ్మదీకృత బాడబములు పతక సమ్రాట్ పతత్ర ప్రభంజనములు ఉజిన తులోగముల తూల విసరుగాత.
ఎంత చక్కగా ఈ పద్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు వారు రాశారు అంటానికి చాలా కఠినంగా కఠిన పదాలు అనిపించినప్పటికీ కూడా అర్థం చూసినట్లయితే ఆహా ఓహో అనే పద్ధతిలోనే ఉంటుంది. ఈ పద్యం ఆముక్తమాల్యద కావ్యం ఆరంభంలోనే శ్రీకృష్ణ దేవరాయలు వారు తన ఇష్టదేవత అయినటువంటి వెంకటేశ్వర స్వామి, ఆయనకి బాగా ఇష్టమైన దైవం ఎవరయ్యా అంటే వెంకటేశ్వర స్వామి, సాక్షాత్తు నారాయణ స్వరూపం. ఆ నారాయణుడికి వాహనం ఏంటి? గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడిని ముందు మంగళాశాసనాలు చెబుతూ ఆయన చాలా చక్కగా చాలా చక్కగా ప్రారంభించారు. ఎలా ప్రారంభించారు? పతక సమ్రాట్ పతత్ర ప్రభంజనములు వృజిగ తూలో వృజిన తూలోగముల తూల విసురుగాత అని చక్కగా చెప్పారు. ఏంటి అంటే గరుత్మంతుడి స్తుతి పద్యం విషయం అన్నమాట ఇది. ఎలా చెబుతున్నారు అంటే మంగళాశాసనాలు చెప్తున్నారు. పక్షిరాజు రెక్కలు కదలగా వచ్చే గాల్పులు ఏవైతే ఉంటాయో ఆ గాల్పులు ఎలా ఉన్నాయంట, పాపాలనే దూది పింజల్ని చెద్దర కొట్టే విధంగా ఉన్నాయట అని మంగళాశాసనాలు చెబుతూ ఆయన పద్యంలోకి వెళుతున్నారన్నమాట. ఆ పద్యంలోకి వెళ్తూ మొదటి వరుసలో మొదటి లైన్ చెప్తున్నారు. ఖనటత్పయోబ్ది వీక్ష రసాతలాన్యోన్య పిండీకృతాంగ భీతాండజములు. అంటే గరుత్మంతుడు రెక్కల కదలికల వల్ల పుట్టిన పెనుగాలి ఆ తాకిడికి సముద్రంలో నీళ్ళన్నీ చిందిపోయి ఆకాశంలో నిలిచిపోయేట. సముద్రం ఖాళీ అవడంతో దాని కిందున్న పాతాళలోకం కనిపిస్తుందంట. కానీ నిజానికి ఇది అతిశయోక్తి అనిపించినప్పటికీ కూడా పాతాళలోకంలో పాములు నివాసం చేస్తాయి కదా, అవి భయంతో ఒకదానికొకటి చుట్టుకునేసరికి వారి శరీరాలు ఎలా కనిపిస్తున్నాయట, ముద్దలు ముద్దలుగా కనిపించాయట. ఎంత చక్కగా ఆయన ఈ లైన్లో చెప్పడం జరిగిందో. ధృత కులాయార్థ ఖండిత సమల్లవ రూప చరణాంతిక భ్రమత్తరువరములు. అలాగే ఆ గాలికి చెట్లు లేచిపోయి వాటిలో కొన్ని గరుత్మంతుడి కాళ్ళలో ఇరుక్కున్నాయట. దూరం నుంచి చూస్తే అవన్నీ ఎలా ఉన్నాయట, గూడు కట్టుకునేందుకు పక్షిరాజు మోసుకెళుతున్నటువంటి ఎండు పుడకల్లాగా కనిపిస్తున్నాయట. అవన్నీ కూడా దూరం నుంచి చూసినట్లయితే అవన్నీ కాళ్ళకు చుట్టుకున్నవన్నీ ఎండు పుడకల్లాగా కనిపిస్తున్నాయట. కనిపిస్తుంటే ఘన గుహాఘటిత ఝుంకరణలోకైక దిదుందుబీకృత మేరుమందరములు. ఆ గాలి మేరుమందర పర్వతాల గుహల్లో చేరి పెద్ద మోత చేస్తుంటే ఆ రెండు ఆ పర్వతాలు రెండు దుందుబుల్లాగా మారిపోయాయి అన్నట్లుగా అనిపించాయంట. అంటే ఆ గాలి వెళ్ళే రెండు కొండల మధ్యలోకి వెళ్ళేప్పటికీ అది రెండు దుదుంబు దుందుబుల్లాగా ఆ ఆ రెండు కొండలు దుందుబుల్లాగా మారిపోయాయి అన్నట్లుగా అనిపించిందంట. చట్టుల జంపాతరస్ చటుల జంపాతరస్వనగరీ విపరీత పాతితాసాకోణ పరిభృడములు. ఎంత చెప్తున్నారంటే చాలా చక్కగా ఇక్కడ చెప్తున్నారు. ఆశాకోణ పరిభ్రుడములు అంటే దిక్కుల కోణాల పాలకులు. దిక్కుల కోణాల పాలకులు అంటే ఎవరండి? దిక్పాలకులు. ఈ ప్రభంజనం తీవ్రతకు వాళ్ళు అస్తవ్యస్తంగా విసిరిపడ్డారట. ఈ దిక్పాలకులు అనేవారు ఈ ప్రభంజనానికి, ఈ గాలికి తట్టుకోలేక అస్తవ్యస్తంగా పడిపోయారట. ప్రబలతర బాడబీకృత ఇరమ్మదములు భాస్వర ఇరమ్మదీకృత బాడబములు. ఇరమ్మదములు అంటే మెరుపు. ఎంత చక్కగా చెప్తున్నారంటే సముద్రంలో పుట్టిన బడబాగ్నులను ప్రకాశించే మెరుపుల్లా చేసిన ప్రభంజనాలు సముద్రం ఆకాశంలోకి విసిరిపడేసరికి సముద్రంలో ఉండే బడబాగ్నులు మెరుపుల్లా కనిపించాయట. ఆకాశంలో మెరుపులు బడబాగ్నుల్లాగా కనిపించాయట. నిజానికి ఈ పద్యంలో ఉన్నవి అతిశయోక్తులు అనిపించినప్పటికీ కూడా ఆయన చేసినటువంటి ఈ చాతుర్యం వలన ఇదంతా కూడా వాస్తవాలే అన్నట్టు ప్రతిబింబించాయి. ఎంత చక్కటి పద్యం అండి. ఆముక్తమాల్యాదలో ఉన్నటువంటి కఠినమైన పద్యాల్లో ఇదొకటిగా మన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎంత అద్భుతమైన పద్యం. మన తెలుగుకే సొంతమైనటువంటి, మన తెలుగువారికే సొంతమైనటువంటి పద్యాలను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఒక్కసారి పద్యం చదువుకుందాం. ఖనటత్పయోబ్ధి వీక్ష రసాతలాన్యోన్య పిండీకృతాంగ భీతాండజములు ధృతకులాయార్థఖండిత సమల్లవరూప చరణాంతిక భ్రమత్తరువరములు ఘనగుహాఘటిత ఝుంకరణలోకైక ద్విదింధిబీకృత మేరుమందరములు జటుల చంపాతరస్వనగరీ విపరీత పాతితాసాకోణ పరిభృడములు ప్రబలతర బాడబీకృత ఇరమ్మదములు భాస్వర ఇరమ్మదీకృత బాడబములు పతక సమ్రాట్ పతత్ర ప్రభంజనములు వృజన తులోగముల తూల విసరుగాత. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్ర.